హ్యాపీ హోలీ.
దారా లక్కీగా. ధీరజ్ దా. దా.
నడు, గన్ను కూడా రాదు మళ్ళా.
ఇప్పుడేమన్నా వత్తది అనుకుంటున్నావు? లక్కీ గాడు, హోలీ, హోలీ.
హ్యాపీ హోలీ. ఇదైతే అన్ని ఖాళీ చేస్తా. దా. మనం హోలీ ఆడుకుందాం, దా.
బేసార్.
హోలీ ఆడుకుందాం, కూర్చో. కూర్చో.
కుర్చీ ఆంగ్ సర్కల్ టైల్స్ పడదా చెట.
లక్కీ గాడు, హ్యాపీ హోలీ. ఇగో, హ్యాపీ హోలీ. తింటుడు కాదు, ఎన్నో లేస్తుంది. హ్యాపీ హోలీ. హ్యాపీ హోలీ. లక్కీ గాడు, హ్యాపీ హోలీ. హ్యాపీ హోలీ. ఇది ముఖం. Happy Holi Lucky. Happy Holi. Happy Lucky, అటు చూడు, అటు చూడు.
Lakkamma, happy Holi. Happy Holi. Happy Holi.
Dheeraj కూడా. ఏమైంది? నీకు లేదా హోలీ? డాడీకి నువ్వు పోయి మెల్లగా, లారీ విండో. డాడీకి కూడా నువ్వు పోయి. డాడీకి పోయిరా. ఏ, అట్లా వద్దు. మంచిగా పెట్టు. కింద పడతా అంతా.
హోలీ.
గిన్నెలే, మిగిలింది గిన్నెలే.
ఇప్పుడే షేవింగ్ చేసుకున్నారా?
అడుగు. మంచిగా నిదానంగా పూయొచ్చు కదా, ఎందుకు ఆగం చేస్తావు?
నాకు పుత్తావు. కళ్ళలో పడదా? నాకు పుత్తావు. నాకు పుత్తావు.
Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా మా ఇంట్లో హోలీ స్పెషల్ వీడియో అనమాట. ఇంకా సింపుల్గా ఇలాగా మా ఆయన చూసిరా గంధం పూసినట్టు ఎలా పూస్తుండు. ఏమో పెద్దగా ఏం ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో హోలీ కాబట్టి ఏదో పూసుకోవాలంటే పూసుకోవాలన్నట్టు పూసుకున్నాము. ఇంకా కొంచెం మనకే కొంచెం ఓసిడి లాగా ఇంట్లో ఎక్కడ కూడా కలర్ అలాంటివి ఏ కనబడద్దు అని చెప్పేసి ఇంకా బ్యాక్ సైడ్ బాల్కనీలో వచ్చి ఇలా ఒకరికొకరికి అయితే పూసుకున్నాం అనమాట. లక్కీ తల్లిని మంచిగా చైర్లో కూర్చుని పెట్టేసి ఇంకా మేము ముగ్గురం ఇలా పూసుకుంటూ ఉన్నాము. ఇంకా ధీరజ్ అయితే వాడి ఫ్రెండ్స్ కోసం వేరే లెవెల్లో ఇంకా రెడీ ఉన్నాడు. బట్ నాకు నచ్చదు కాబట్టి కొంచెంగా ఇలా కెమికల్స్ అవి ఇవి ఉంటాయి, పైగా మన స్కిన్ అంతా సెన్సిటివ్ స్కిన్ కాబట్టి అలాగా కొంచెం మంచి కలర్ ఉన్నదైతే కొంచెంగా ఇలా పూసుకున్నాము. ధీరజ్ అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే యుద్ధానికి రెడీ అయిపోయిండు. అందుకే టీ షర్ట్స్ అన్నీ కూడా full hand T shirt and short కూడా మొత్తం ఫుల్గా వేసేసిన అన్నమాట. ఇంకా ఎక్కడ కూడా కొంచెం అవన్నీ ఆయిల్ కలరు అలా కెమికల్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ అందరూ ఒకే రకం వాడరు కదా అని చెప్పేసి ధీరజ్కి అయితే యుద్ధానికి అయితే సిద్ధం చేసి పెట్టేసిన అన్నమాట. మేము కొంచెం అలా లైట్గా దయ్యంలాగా పూసుకున్నాము. ఇంకా లక్కి తల్లి కూడా మంచిగా హ్యాపీగా ఇలా చూస్తూ ఉండింది. దాన్ని కూడా ఏదో తెలియనట్టుగా వీడు ఒకటే పూస్తూనే ఉన్నాడు ధీరజ్ కూడా. అండ్ ఇంకా మీరందరూ కూడా హోలీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మాది ఇది సింపుల్ హోలీ సెలబ్రేషన్ అన్నమాట. పెద్దగా హడావిడి ఏది ఉండదు, ఎప్పుడు కానీ మా ఇంట్లో ఇలా సింపుల్గానే ఉంటుంది. ఏమంటే ఇంకా ఏదో పండగ అంటే పండగలాగానే చేసుకుంటూ ఉంటాము. ఇంకా అంతే, లక్కి తల్లి అయిపోయింది, మా హోలీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అంతలోపు మా వారి ఫ్రెండ్స్ వచ్చిర్రు అన్నమాట. ఇంకా వాళ్ళు కూడా ఇలా కలర్ పూసి ఇంటి దగ్గరకు వచ్చిర్రు. ఒకప్పుడైతే హోలీ చాలా సెలబ్రేషన్ ఎంతో హ్యాపీగా ఘనంగా చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. లక్కీ చిన్నగా ఉంది కదా, ఇంకా అప్పుడైతే ఒక ఇంటి దగ్గర వంట చేసుకొని అలా ఇలా తింటుండే వాళ్ళం. బట్ ఇప్పుడు అలా లేదన్నమాట. ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేస్లో లక్కీని తీసుకెళ్ళకపోవడం ఇదంతా కూడా అలా జరిగిపోయింది. బట్ మా ఆయన హోలీ ఇలా హ్యాపీగా జరిగింది. అండ్ ఇంకా హోలీ స్పెషల్ ఏం వంట వండారంటే చూస్తే షాక్ అవుతారు. ఎందుకు రా మూత తిప్పుతున్నావు అర్జున్? అనుకో.
నేను పూరి అడిగినా ఏం చేయలే కానీ
పూరి ఈవినింగ్ చేసుకుందాం.
అవసరం లేదు.
ఏం చేసినా గెస్ట్ చేయబెట్ట, ఏం వండినావు?
వెజ్ పప్పు.
అంతేనా? తెలిసిపోయిందా? గిన్నె చూసి భయపడకండి. ఈ హోలీ రోజు అయితే మా ఇంట్లో ప్యూర్ వెజ్. రాత్రికి చూద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఇవాళ అయితే ములక్కాయ పప్పు సాంబార్. ఇవాళ ములక్కాయ సాంబార్ ధీరజ్ ఫేవరెట్, వాళ్ళ నాన్న ఫేవరెట్ కదా. ధీరజ్, నీకు ఇష్టమే కదా?
థమ్స్అప్ తీసుకొస్తా ఇప్పుడు.
ఇప్పుడు వద్దు, రాత్రికి థమ్స్అప్.
ఏ ఇప్పుడే థమ్స్అప్.
థమ్స్అప్ రాత్రికి బేటా.
కానీ ఇప్పుడు తీసుకొద్దాం, సగం తాగుదాం, రాత్రికి సగం తాగుదాం.
ఏ రాత్రి చూద్దాం అప్పటి.
చాలు తాగుదాం, మీ గొంతు నిండుతుంది.
ధీరజ్ పెట్టిన తర్వాత అన్నం తింటాను అక్కడ కూర్చున్నా. లక్కీ గాడు ఫస్ట్ అంటే కర్రీ పప్పు కాకముందు తిన్నది, అసలు మనసు ఒప్పుతలేదు. అందుకని పెట్టుకొని వీడికి వచ్చిన బెడ్రూమ్లోకి. అందరం ఫ్రెష్ అప్ అయిపోయి. సరే లక్కీ, బాగుందా మమ్మీ చేసిన సాంబార్? బాగుందా? పప్పు తినక ఎన్ని రోజులు అయిందా లక్కీ? ఎన్ని రోజులు అయింది మనకి? టమాటా కూరలు అది ఇదే సరిపోతుంది. మంచిగా ఉందా డాడీ పప్పు? ములక్కాయలు తింటున్నావా? సూపర్ అట.
4 గంటలకు లేచింది వాళ్ళకి, అస్సలు పడుకోవట్లేదు, డే టైం పడుకోవట్లేదు. ఇంతకుముందు అయితే 9, 10కి లేస్తుండే కదా, ఇంకా ఈ మధ్యలో అయితే అసలు మన లేపనక్కర్లేదు, మనకంటే ముందే లేచి కూర్చుంటుంది. నిద్ర పడతలేదు ఎందుకమ్మా? తిని పడుకో, సరేనా? Like, share, subscribe. ఎంత మంచిగా చెప్తావు తన్వి, చెప్పు తన్వి, చెప్పు మంచిగా చెప్పు, వినవాళ్ళే వినవాళ్ళే.
గట్టిగా అంటే చెప్పు.
ఇట్లుంటది.
చూద్దాం.
చెప్పు.
ఇప్పుడు ఏడ?
మొన్న సిస్లా హమ్ చాయ్ పీ రే వీడియో కాల్ రావు, అది ఎప్పుడు చూసింది? నేను దాన్ని అబ్జర్వ్ చేయలేదు, వీడియో ఇప్పుడు చూసినాక అబ్జర్వ్ చేసిన.
ఎవరు?
తన్వి షార్ట్ వీడియో ఏదో తీస్తున్నా కదా, అది కెమెరాలో ఫోకస్ ఉంది, మేమే పెట్టేటో చూస్తున్నాం. నేను ఇప్పుడు వీడియో చూసినప్పుడు చూసిన, అబ్బా, తన్వి పనిలో తన్వి ఉంది.
మన పేరు ఇది కాదు ఇక నీ నమ్మకం మీదనే మొత్తం.
అంతే ఇక ఇట్లాంటి తింటే రోజు బలం వస్తుంది ఇక తన్వికి బాగా.
లేదంటే రేపు పొద్దున కంపల్సరీ అనుకో.
వెంటిలేషన్.
ఉందా అత్తమ్మా? కొంచెం పిండి కూడా వేయి.
ఏంటిది? నేను తినా.
అంటే
మేము తినా, మేము
రేపు ఓకే అంటే ఎప్పుడు?
95లో తిన్నా ఇవి నేను. ఇప్పుడు తింటున్నాను.
చూసిరా ఎంత స్వీట్ మెమరీస్. ఏమో శనగలే కదా, దానికి ఏమో. పెద్దమ్మ రాలేదు, అమ్మమ్మ దగ్గర ఉంది కాబట్టి వచ్చింది. ఆ? ఏం తినం మేము?
Onion, onion.
चाय हम पिया नहीं, तुम्हारा स्मेल हम पी लेना जाए.
అత్తమ్మ, ఒకటే.
ఏం సమోసా అది?
Onion, onion.
నేను తాగుతాను.
అన్నయ్యకి బందా? తన్వి, సమోసా తింటావా?
అందుకే నువ్వు ఆడ కూర్చోను, నేను పెట్టుకుంటాను.
అమ్మమ్మ దగ్గర అన్ని ఎత్తుకోవాలని.
హోలీ స్పెషల్ దావత్.
హోలీ స్పెషల్.
జిలేబీ.
జిలేబీ హర్యానా.
వేడి వేడి జిలేబీ.
హర్యానా.
దాన్ని మాత్రం ఇయ్యకురి, బాగా తినచ్చింది ఆడ.
ఇది ఆడ చేస్తూనే ఉన్నాడా, తింటూనే ఉన్నాడు తన్వి.
ఫుల్ వేడిగా ఉంది. హోళీ దావత్ ఇది.
ఎక్కడన్నా మిర్చిలు వేడిగా తినడం చూసి కానీ.
అవును, మిర్చి కూడా తెచ్చిండొచ్చు కదా.
మిర్చి లేవా?
హోటల్ ఉండవు.
అవును, ఆడ
ఆడ జిలేబీ మాత్రం మిర్చి లేడు. మిర్చీలు మర్చిపోతారు.
ఎదురా మీ అయ్య దగ్గరికి వచ్చినావు?
రెండుసార్లు వచ్చిన మర్చిపోతాం మళ్ళీ.
హాయ్ చెప్పు. వీడియో తీస్తున్నాడు తాత, హాయ్ చెప్పు. నేనే జిలేబీ తెచ్చానని చెప్పు.
ఎదురు కాల్చిన శనగ.
జిలేబీ నేనే
95లో తిన్నాం ఇది. ఇప్పుడు తింటున్నాం మళ్ళా.
తీసుకొచ్చి మళ్ళా చేయలేదు.
నేను ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం.
మేము సంవత్సరం సంవత్సరం తింటాం.
సంవత్సరం సంవత్సరం మీరు తింటారు, మేము తినలే.
మళ్ళా
శనగలు, గోధుమలు, నువ్వులు అన్ని.
సూపర్ ఉంటాయి. నువ్వు ఫ్రెండ్ తీసుకో.
ఎవడి भी बात డబ్బు.
కానీ ఎందుకో నాకు కొంచెం థ్రోట్ ప్రాబ్లం అవుతుంది.
సేమ్ మా పరిస్థితి కూడా అంతే.
ప్రేమ ఫోన్.
డాక్టర్ అన్నాడు, కొన్ని రోజులు ఏం తినద్దు, స్వీట్ మళ్ళీ ప్రాబ్లం.
ఎందుకు?
చాలు చాలు కట్టి ఉంటాడు. జీడిమామకి అది నీకు అది వర్తకు.
అరే అరే, काय का మన ఇవి కొని అమ్మ సోగో.
మస్తు. Hi friend, hi friend, ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నా ఫ్రెండ్?
సరే సరే. अच्छा प्रेम से।
దా దా దా. ఓరియో లెక్కన ఉన్నాడు, ఓరియో లెక్కన ఉన్నాడు. సిగ్గుపడక తిను, సిగ్గు లేకుండా తినరా. అరే రోడ్డు మీద పోకురా, గుద్దేస్తారా రే. అండ్ ఇంకా నేను మా వారైతే ఇంటి దగ్గరకు వచ్చినాం. మొత్తం మెట్లేసుడు అయిపోయింది, ఓవరాల్గా కంప్లీట్ అయిపోయింది మెట్ల వరకు. ఇదిగో ఇలాగా. బట్ మెట్లు వేసినాక ఎంత బాగా అనిపిస్తుందంటే మొత్తం గ్రానైటే, బాగుంది ఇట్లా చూడ్డానికి. ఈడేమో పెంట్ హౌస్ గేట్ వేయించాడు చిన్నగా ఇట్లా డోర్ ఇది. ఇక పెంట్ హౌస్కి దమ్ముకొచ్చింది ఎక్కే వరకు. పెంట్ హౌస్ మెట్లకు కూడా కొంచెం ఇట్లా ఇచ్చిరంటే చూద్దాం. నేను దాని తర్వాత రాలేదు. పైన ఉంటాయి కదా వాటర్ ట్యాంక్కి, దాన్ని కూడా వేసి. యాక్చువల్గా ఇది ప్లానింగ్లో లేదు, ఇప్పుడు దాని తర్వాత ఇది ఇప్పుడు ఎక్కుతున్నా. చిన్న చిన్నగా బాగుంది, దానికంటే ఇదే మంచిగా ఉంది. హైట్ కూడా ఎక్కువైంది, ఇంతకుముందు బాగా డౌన్ ఉండే, ఇప్పుడు హైట్ ఎక్కువైంది. ఇది ఇట్లా మొత్తం బాగుంది కదా చూడడానికి, బాగుంది వ్యూ. చాలా హైట్ వచ్చింది. వీడికి దీని కింద వాషింగ్ మిషన్ వస్తుంది కాబట్టి దీనిపైన కూడా ఒక స్టోన్ వేపిస్తే వాషింగ్ మిషన్ పైన వాటర్ పడకుండా ఉంటుందని ఇలా దీనిపైన కూడా ఇంకా మెట్ల నుంచి.
చెప్పినావా? చెప్పినావా? గాడు హలీం తిన్నది. హలీం. లక్కీ, లక్కీ, అబ్బా లక్కీ అనేది ఎట్లా తొందర చేస్తుంది. ధీరజ్ వీడు మాత్రం అస్సలు చూడడు బండ విధవ. ఎట్లుంది హలీం టేస్ట్? బాగాలేదా?
హలీం హలీం లెక్క లేదు. అట్లా తిరిగి చేసుకోకు.
ఏది?
రసం కూడా బాగాలేదు.
కాయ హలీం ఖాజా కాయ గలీజ్.
అని కూడా హలీం హలీం కసా.
మేము కాయ घाल मेलेच రవ్వ సరి.
గోధుమ
రవ్వ సరిగ్గా ఏదో ఉంది ఇలా.
బాగా ఉంటుంది హలీం. అబ్బా గోపా दिया है. हाँ, हम यहाँ चाब जा बाया घर. हाँ, तो वही जा टमाटर वो तुम करा. हाँ, సరిపోదా? చికెన్ చలా वो ही मस्त है बस. इसका क्या? हाँ.
అయ్యో
अरे अरे अरे, ओके ओके.
చాలా
मुझे बेबी సరే, చలో ఒకటి. ఓకే.
కాలేదు.
काय बाबा?